భారతీయ జనతా పార్టీ ఏదైతే రైతు హామీల సాధన దీక్ష పేరుతో 24 గంటల దీక్షకు శ్రీకారం చుట్టిందో ఆ దీక్ష కొద్దిసేపు క్రితం ముగిసింది. ఇక రైతుల పక్షాన చేసిన ఈ దీక్ష లక్ష్యం నెరవేరిందా, ప్రభుత్వానికి చేరాల్సిన సమాచారం చేరిందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు పక్షాన మీరు చేసిన దీక్ష లక్ష్యం నెరవేరిందా, ప్రభుత్వానికి మీ డిమాండ్ చేరిందని మీరు అనుకుంటున్నారా? కొద్దిసేపటి క్రితం మీ దీక్ష ముగిసింది.
రైతుల యొక్క గొంతుక వినిపించే ఉద్దేశంతో రైతుల్ని మాయాలో పెట్టి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చెవులో పువ్వులు పెట్టి కొంతమందికి రుణమాఫీ చేసి మెజారిటీ చాలామందికి రుణమాఫీ చేయకుండా బ్యాంకుల్లో ఇబ్బందులు పడుతూ మరి రైతు భరోసా కూడా ఇవ్వకుండా బోనస్ ఇవ్వకుండా చెప్పిన వాగ్దానాలు భంగం చేసి 10 నెలల దరిదాపు సంవత్సరం ఎంటర్ కాబోతున్న తరుణంలో కేవలం ఓట్లు దండుకోవడానికి అలివిగాని హామీలు ఇచ్చి ఆ రోజు చేసిన కార్యక్రమం మళ్ళీ ఉల్టా మా బీజేపీ ప్రభుత్వం పైన నాయకత్వం పైన మాట్లాడుతున్నారు, పార్టీ పైన. కాబట్టి ఇంత మహాధారణ ఇది ఆరంభం మాత్రమే. పెద్ద ఎత్తున రైతాంగంలో ఆ యొక్క అశాంతి ఉన్న నేపథ్యంలో రైతు బిడ్డలుగా రైతు అన్నదాత కాబట్టి వారి పక్షాన పోరాట పటంతో రాష్ట్ర బీజేపీ అట్లే బీజేఎల్పీ అదేవిధంగా మహేష్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది సక్సెస్ఫుల్గా. అందరికీ ధన్యవాదాలు చెబుతూ మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఎకనైనా మేల్కొని మొద్దు నిద్ర నటించకుండా మీరు తక్షణం రైతాంగం పెండింగ్ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలా, రైతాంగాన్ని ఆదుకోవాలా. లేకపోతే మీకు కూడా టీఆర్ఎస్కి పట్టిన గతే శంకరగిరి మాన్యాలు తథ్యం.
రైతుల పక్షాన రైతుల హామీలు నెరవేర్చాలని మీరు 24 గంటల దీక్ష లక్ష్యం నెరవేరిందంటారా? ప్రభుత్వానికి మీరు చేరవలసిన డిమాండ్ చేరిందంటారా 24 దీక్ష ద్వారా, 24 గంటల దీక్ష ద్వారా?
చేరిందనే అనుకుంటాం. ఎందుకంటే లేకపోతే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానివ్వండి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఇవాళ అవాకులు చవాకులు పేలారంటే మేము సరైన డైరెక్షన్లో ఉన్నట్టే. తప్పకుండా మేము ఇవాళ కరపత్రం ద్వారా 8 డిమాండ్లు ప్రభుత్వం ముందు పెట్టాము. రైతాంగాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, ప్రభుత్వం దిగిరాక తప్పదు. రైతాంగానికి వారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోక తప్పని పరిస్థితి వాళ్ళకున్నది. ఒకవేళ మోసం చేసిన పక్షంలో రైతాంగ ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది.
మేము ఆల్రెడీ 18,000 కోట్ల రైతు రుణమాఫీ చేశాము, కొనుగోలు కేంద్రాలను పునరుద్ధరించాము. గత ప్రభుత్వం ఇది చేయలేదు. అయినప్పటికీ కూడా ఎందుకు భారతీయ జనతా పార్టీ ఈ దీక్ష అనేది కాంగ్రెస్ పార్టీ స్టేట్ క్వశ్చన్.
18,000 కోట్లు అనేది కేవలం కంటి తుడుపు మాత్రమే. మొత్తం షార్ట్ టర్మ్ క్రాప్ లోన్స్ తీసుకున్న రైతులు మొత్తం ఎంత అంటే 79,000 కోట్లు. అందులో 18,000 కోట్లు ఒక మూలకు కూడా సరిపోలేదు. ఎవరికి రుణమాఫీ కాలేదు. 30% మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదనేది సాక్షాత్తు రైతు సంఘాల నాయకులు, రైతాంగ సమస్యల మీద ఉద్యమం చేసే నాయకులందరూ ఒప్పుకునే విషయం. ఈ మొత్తం రుణమాఫీ ప్రక్రియ నుంచి దారి మలచడానికి, అటెన్షన్ డైవర్ట్ చేయడానికి హైడ్రాను ఉపయోగించుకుంటారని నేను నమ్ముతున్నాం.
ఇదే విషయంలో ఈ కార్యక్రమం కనుక ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించకపోతే మీ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
తప్పకుండా ప్రతి జిల్లాలో ఉద్యమ కార్యాచరణ నిర్వహిస్తాం. ప్రభుత్వం మెడలు వంచే వరకు, మా ప్రభుత్వం దిగి వచ్చే వరకు మేము పోరాటాన్ని సలుపుతూనే ఉంటాం.